పరిస్థితి చెయ్యి జారిపోయేలోపే తమతో ఒప్పందం చేసుకోవాలన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికపై క్యూబా అధ్యక్షుడు మిగెల్ డియజ్ కెనల్ స్పందించారు. ప్రస్తుతానికి తమ యంత్రాంగం అమెరికాతో ఎలాంటి చర్చలు జరపడం లేదన్నారు. పరస్పర గౌరవం, ప్రయోజనాలు, అంతర్జాతీయ చట్టాలకు లోబడి అమెరికాతో చర్చలకు ఎల్లప్పుడూ సిద్ధమని క్యూబా అధ్యక్షుడు కెనల్ అన్నారు. తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటంతో పాటు సార్వభౌమత్వానికి గౌరవం ఇవ్వడం కూడా అవసరమని ట్రంప్నకు సూచించారు. వెనెజువెలా చమురు, డబ్బుపై క్యూబా చాలా కాలంగా ఆధారపడి ఉందని ఆదివారం ట్రంప్ ఆరోపించారు. ఇకపై క్యూబాకు వెనెజువెలా నుంచి ఇంధనం కానీ డబ్బు కానీ వెళ్లవని ట్రూత్ సోషల్ ద్వారా ట్రంప్ పేర్కొన్నారు. సత్వరం అమెరికాతో ఒప్పందం చేసుకోవడమే క్యూబాకు మంచిదన్నారు. అయితే ఆ ఒప్పందం ఏంటి అనేది మాత్రం ట్రంప్ చెప్పలేదు. కాగా వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను నిర్బంధించిన తర్వాత ట్రంప్ యంత్రాంగం క్యూబా, మెక్సికో, కొలంబియా సహా లాటిన్ అమెరికా దేశాలతో పాటు గ్రీన్లాండ్ విషయంలో నాటో సభ్యదేశమైన డెన్మార్క్పై బెదిరింపులకు దిగుతోంది.